ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మంజూరైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప చేతుల మీదుగా గులింకెల నాగేష్, మేడిది ఏసమ్మలకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చినరాజప్ప మాట్లాడుతూ అనారోగ్య కారణాల రీత్యా ఆసుపత్రిలో వైద్యం పొంది ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు చెక్కుల పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఈ నెలలో సుమారు ముప్పై మూడు లక్షలు విలువ చేసే యాభై మూడు చెక్కుల పంపిణీ జరిగిందని పేర్కొన్నారు. అదేవిధంగా ప్రతి నెల ముప్పై నుండి యాభై లక్షల వరకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి చెక్కుల పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళుతున్నారని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సామర్లకోట మండల టీడీపీ అధ్యక్షులు ముసిరెడ్డి శ్రీరాములు, రామారావు, చీకట్ల వెంకటేష్, పి వెంకటేష్, బడుగు శ్రీకాంత్, అడబాల కుమారస్వామి, మొగుళ్ల కృష్ణమూర్తి, కోటి తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా హాస్పిటల్కి వెళ్ళి బిల్లు ఎక్కువైపోయి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, అప్పుల పాలు అయిపోతున్నారు ఉద్దేశంతో ఇవాళ సీఎం గారి ద్వారా ఆయన చంద్రబాబు నాయుడు గారి నిధుల నుండి ఇవాళ మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు యాభై మూడు చెక్కులు మనకి మన పెద్దాపురానికి ఇవాళ ఇవ్వడం జరిగింది. అందులో యాభై మూడు చెక్కులు ముప్పై మూడు లక్షల రూపాయలు మనకి ఇవాళ పంచిపెడుతున్నాం. అలాగే ప్రతి నెల కూడా యాభై నుంచి ముప్పై నుంచి యాభై లక్షల వరకు కూడా మనం ప పంచిపెడతాం. అంత పెద్ద అమౌంట్ వేళ పేదల కోసం చంద్రబాబు నాయుడు గారు వెచ్చించడం జరుగుతుంది. ఆ చంద్రబాబు నాయుడు గారు కూడా ఇలా ఒక పక్కనే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ, ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ, ఒక పక్క ఇండస్ట్రీస్ కానీ IT company కానీ తీసుకురావడం, అన్ని రంగాల్లో ముందుకు వెళ్తున్నాయి. లేదా పేదవాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని, పేదవాళ్ళకి ఈ మంచి కార్యక్రమాలు చేయాలని ఉద్దేశంతో ఎస్సీఎం గారి ద్వారా పెట్టడం జరిగింది. అంచేత మీ అందరూ కూడా ఇవాళ ఇలాంటివి ఉపయోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరు మేము మన ఆఫీస్ ఫుల్ టైంలో పనిచేస్తుంది. ఆఫీసులో వెంకట గారు ఉండి ఎవరైతే హాస్పిటల్కి వెళ్ళారో హాస్పిటల్ నుంచి మనకి ఇస్తే దాని రిసిప్ట్ ఇస్తే దాని అంతా కూడా తయారు చేసి మనమే పంపడం జరుగుతుంది. మీరందరూ కూడా దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ ఇవాళ చంద్రబాబు నాయుడు మన అందరం కూడా అభినందన చెప్పాలి. ఎందుకంటే ఇంత పెద్ద అమౌంట్ మరి ప్రతి నెల మనకి యాభై లక్షలు, ముప్పై నుంచి యాభై లక్షల వరకు మన నియోజకవర్గం రావడం చాలా సంతోషంగా భావిస్తూ అందరూ కూడా అభినందన చేస్తాం.